శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం మార్చి నెల రాశిఫలాల్లో భాగంగా makara rasi వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని తెలుసుకుందాం. మొట్టమొదటగా makara rasi అనగానే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం makara rasi కింద పరిగణిస్తాం. ఈ మాసంలో గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే makara rasi వారికి ఇంకా ఏలినాటి శని సంచారం ఉన్నది. రెండవ స్థానంలో శని సంచరిస్తున్నాడు. ఈ రెండవ స్థానంలో సంచరించేటువంటి శనిగ్రహ ప్రభావం వల్ల అన్నీ అందుబాటులోకి వస్తాయి. కానీ వాటి యొక్క పూర్తి ఫలితాలు మీరు అనుభవించడానికో, ఆనందించడానికో, ఏదైనా ఒక పనిని సంపూర్తిగా పూర్తి చేయటానికో ఆటంకాలు ఏర్పడతాయి. అలాగే ఈ రెండవ స్థానంలో ఉన్న శని గ్రహ సంచార రీత్యా makara rasi వారికి ఆత్మీయుల నుంచి కొద్దిపాటి ఇబ్బందులు రావటం కానీ, లేదా ఆత్మీయులకే కొద్దిపాటి ఇబ్బందులు రావటం కానీ, కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితి కొంత గందరగోళంగా ఉండడం కానీ, ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో ముందంజ వేస్తారు. కొత్త కొత్తగా ఆలోచించగలుగుతారు. దృఢ నిశ్చయంతో ఏ పని చేయాలనుకుంటున్నారో ఆ పనిని పూర్తి చేసే దిశగా అడుగులు వేస్తారు. అంతా బాగానే ఉంటుంది. పూర్తయ్యే వేళకి ఏదో ఒక ఆటంకం వస్తుంది. ఒకవేళ అది పూర్తయినా కూడా దాని తాలూకు ఆర్థికపరమైనటువంటి లాభాలు చేతికి అందడంలో జాప్యం జరుగుతుంది. ఇవన్నీ కూడా రెండవ స్థానంలో సంచరించేటువంటి శనిగ్రహ సంచార ఫలితాలే. అయితే ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం గమనించాలి. ఈ రెండవ స్థానంలో ఉన్నటువంటి శని కుంభరాశిలో తన స్వక్షేత్రంలో మూల త్రికోణంలో సంచరిస్తున్నాడు. మకర రాశ్యధిపతి అయినటువంటి శని, జన్మరాశ్యధిపతి అయినటువంటి శని ద్వితీయ స్థానంలో ఉన్నాడు కనుక ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో గతంలో ఉన్నంత ఇబ్బందులు ఉండవు, ఉండవు, ఉండవు. ఇక 16వ తారీఖు నుంచి రవి ఈ శనితో కలుస్తున్నాడు కుంభరాశిలో. 16వ తారీఖు లోపు వరకు జన్మరాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ రవిగ్రహ ప్రభావం మాత్రం makara rasi మీద దాదాపుగా వ్యతిరేకంగా ఉంది. ఈ మాసం మొత్తం ముఖ్యంగా makara rasi వారికి కుటుంబపరమైన అంశాల్లో, అలాగే తండ్రి గారికి కానీ తండ్రి వంటి వారికి కానీ సంబంధించిన అంశాల్లో, సంతానపరమైనటువంటి అంశాల్లో కొన్ని ఇబ్బందులు వస్తాయి, కొన్ని టెన్షన్లు వస్తాయి, కొన్ని అనుకోని అపజయాలు ఏర్పడతాయి, మానసికంగా క్షోభ కలుగుతుంది. ఇటువంటివన్నీ కూడా ఇబ్బందులు రాబోతున్నాయి. మరి ముఖ్యంగా ఈ మకర రాశిలో ఉన్నటువంటి ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట నక్షత్ర జాతకుల్లో కూడా ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకి ఈ మాసం ఫలితాలు అంత అనుకూలంగా లేవు, వ్యతిరేక ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉత్తరాషాఢ నక్షత్రం makara rasi జాతకులు ఎవరైతే రాజకీయ నాయకులు, బిల్డర్లు, కాంట్రాక్టర్లు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ మాసం అనుకోని ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంది. ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోత, ఇటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ప్రపంచమంతా మిమ్మల్ని మెచ్చుకుంటుంది, కుటుంబంలో మాత్రం వ్యతిరేకతకి మీకు కారణమే అర్థం కాదు. ఇటువంటి ఇబ్బందికరమైన పరిణామాలు ముఖ్యంగా ఉత్తరాషాఢ makara rasi జాతకులకి ఈ మాసం అంతా గోచరిస్తుంది. అంతేకాకుండా ఈ మాసం ఎవరికైతే పుత్ర సంతానం ఉంటుందో వారి విషయంలో makara rasi వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ పురోభివృద్ధి విషయంలో కానీ, వారి నడక, నడవడిక, విద్య, ఉద్యోగం ఇటువంటి అన్ని అంశాల్లోనూ మీరు దగ్గరుండి చూసుకోవాల్సిన పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. స్త్రీ సంతానం ఉన్నటువంటి makara rasi వాళ్ళకి ఇబ్బంది లేదు. పురుష సంతానం ఉన్నటువంటి వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైతే makara rasi వాళ్ళకి ఒక్కడే మగపిల్లవాడు ఉంటాడో వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఈ మాసం రవికి శనికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలని తప్పనిసరిగా జరిపించుకోవాలి. రవి యొక్క అనుగ్రహం కోసం సూర్య నమస్కారాలు చేయాలి, ఆదిత్య హృదయం పారాయణ చేయాలి. శనీశ్వరుడి అనుగ్రహం కోసం ప్రతి శనివారం నాడు తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారిని అర్చించాలి, పూజించాలి, కనీసం హనుమాన్ చాలీసా పారాయణ చేయాలి. ఈ makara rasi వారు ఏదైనా సరే ఒక ముఖ్యమైన పనిని చెయ్యాలి అని అనుకున్నప్పుడు సోమవారం నాడు కానీ శనివారం నాడు కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో రుద్రాభిషేకం జరిపించి ఆ పనిని ప్రారంభిస్తే అది తప్పనిసరిగా విజయవంతంగా పూర్తవుతుంది. ఇలా చేసిన ప్రతి పనిలోనూ మీకు ఆర్థికపరమైన అంశాల్లో కానీ, అలాగే మీరు అనుకున్నటువంటి టార్గెట్ని చేరుకోవడం విషయంలో కానీ, సక్సెస్ అవడంలో కానీ తప్పనిసరిగా మంచి ఫలితాలు ఉంటాయి. ఇది makara rasi వారికి ప్రత్యేకంగా చెప్తున్నటువంటి రహస్య పరిహార క్రియ. ఇకపోతే makara rasi వారు పూజించవలసినటువంటి దైవం శివుడు. ఈ శివారాధన కూడా మీరు ప్రతి సోమవారం లేదా ప్రతి శనివారం చేయాలి. దీనివల్ల చక్కటి ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయి. మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు నీలం రంగు. మీరు వాడేటువంటి వాహనాల్లో కానీ, మీరు ధరించేటువంటి దుస్తుల్లో కానీ నీలం రంగు ఉండేట్లు చూసుకోండి. అలాగే ఏదైనా సరే ముఖ్యమైనటువంటి పనులకు వెళ్ళేటప్పుడు పొరపాటును కూడా తెలుపు రంగు దుస్తుల్ని ధరించవద్దు. వాహనాల విషయంలో కూడా వీలైనంత వరకు తెలుపు రంగు వాహనాలని వాడకండి. వాడితే ఏమవుతుందంటే, మనం వాహనం వాడేది దేనికి? ఏదైనా ఒక ముఖ్యమైన పనికి వెళ్ళేదానికి. ఆ వెళ్ళేటువంటి పని విజయవంతంగా పూర్తి అవ్వాలన్నా, వెళ్ళేటువంటి ప్రయాణంలో కలుసుబాటు రావాలన్నా, అదృష్టం వరించాలన్నా తెలుపు రంగు మీకు అంత శుభ ఫలితాలను ఇవ్వదు. కనుక వీలైనంత వరకు వాటిని అవాయిడ్ చేయండి. ఇక మీకు ఈ మాసంలో పశ్చిమ దిశగా అంటే పడమర దిశగా చేసేటువంటి ప్రతి ప్రయాణం విజయవంతం అవుతుంది, లాభసాటిగా ముగుస్తుంది, ఆర్థికపరమైన అంశాలలో మంచి అనుకూలతనిస్తుంది. అదృష్ట సంఖ్య లేదా అదృష్ట తేదీగా 8ని చెప్పవచ్చు. ఈ మాసం మొత్తం 8, 17, 26 తారీఖుల్లో చేపట్టేటువంటి పని ఏదైనా సరే మీకు విజయవంతంగా పూర్తవుతుంది. ఈ మాసం చాలా త్వరగా నిర్ణయాలు తీసుకుంటారు. నిర్ణయం తీసుకున్నటువంటి ఎంత త్వరగా నిర్ణయాలు తీసుకుంటారో అంత తొందరగా పనులు ప్రారంభిస్తారు. ఎంత త్వరగా ప్రారంభిస్తారో అంత త్వరగా ముగించడానికి రాత్రింబగళ్ళు కష్టపడతారు, నిద్రాహారాలు మాని కష్టపడతారు. దీనివల్ల అతి అలసట వల్ల, అకాల భోజనం వల్ల, అకాల నిద్ర వల్ల నరాలకి సంబంధించినటువంటి అనారోగ్యాలు ఏర్పడతాయి.
డైజెస్టివ్ డిజార్డర్స్ వస్తాయి. అలాగే ఈ మాసంలో ఎప్పుడూ మనసు మేల్కొని ఉండడం వల్ల మెదడుకు సంబంధించి, నరాలకు సంబంధించినటువంటి బలహీనతలు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మకర రాశిలో ఉన్నటువంటి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే మరింత పట్టుదలగా చదవండి. చదివినటువంటి అంశాలు తొందరగా మనసుకు ఎక్కించుకోవటానికి హయగ్రీవ స్తోత్రాన్ని పఠించండి. మంచి ఆలోచనలు ఏర్పడతాయి. దూరదృష్టితో కూడినటువంటి ఆలోచనలు వస్తాయి. వచ్చినటువంటి ఆలోచనల్ని తక్షణం ఈ మాసం మీరు అమలుపరచవచ్చు. ఇక్కడ గురు శుక్రులు కలిసి మూడవ స్థానంలో ఉన్నారు. శుక్రుడికి అది ఉచ్చస్థితి, గురువుకి అది స్వక్షేత్ర స్థితి. దీనివల్ల సోదర మరకంగా మంచి ప్రేమాభిమానాలు పెరుగుతాయి. సోదరవర్గం నుంచి లేదా సోదరీమణుల నుంచి శుభవార్తలు వినాలని కోరుకునేటువంటి మకర రాశి వారు ఈ మాసం 16వ తారీఖు వరకు ఎదురు చూడవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. 16వ తారీఖు తర్వాత మరిన్ని శుభవార్తలు వింటారు. ఇకపోతే రెండవ స్థానంలో ఉన్నటువంటి రవి గ్రహ సంచారం గురించి చెప్పాము. రవిగ్రహ అనుగ్రహం కోసం గోధుమలు దానం చేయండి, లేదా గోధుమ రొట్టెలని కుక్కలకి తినిపించడం కానీ చేసేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఖనిజ సంపద అంటే మైనింగ్ డిపార్ట్మెంట్లో, మైనింగ్ సెక్షన్లో చేసేటువంటి వృత్తులు కానీ వ్యాపారాలు కానీ బాగా కలిసి వస్తాయి. ఇనుముకి సంబంధించిన వృత్తులు వ్యాపారాలు కలిసి వస్తాయి. ఇటుకరాళ్ళు, ఇనుము, కాంక్రీట్, బొగ్గు, గనులు, మైనం ఇటువంటి రంగాల్లో ఉన్నటువంటి మకర రాశి వాళ్ళందరికీ కూడా ఈ మాసం బాగా కలిసి వస్తుంది. వైద్య వృత్తిలో ఉన్నటువంటి వారు అంటే నర్సులు, డాక్టర్లు, మెడికల్ షాప్స్ ఇటువంటి వాళ్ళందరికీ కూడా మకర రాశి వాళ్ళకి ఈ మాసం చాలా అదృష్టంగా గోచరిస్తోంది. వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో, వ్యాపారాల్లో చక్కటి లాభాలను పోగు చేసుకోగలుగుతారు. ఇక మరి ముఖ్యంగా చెప్పాలంటే మకర రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి మాత్రం వ్యతిరేకంగా ఉంది. అంత అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరించడం లేదు. మరిన్ని శుభ ఫలితాల కోసం శనిగ్రహ ప్రత్యేక పరిహార పూజలు జరిపించుకోండి. ఇక కుజగ్రహ సంచార రీత్యా కొద్ది కాలం పాటు గొంతుకు సంబంధించినటువంటి సమస్యలు, రక్త సంబంధమైన సమస్యలు ఇబ్బంది పెట్టే సూచనలు గోచరిస్తున్నాయి. అలాగే స్కిన్ ఎలర్జీస్ వచ్చే అవకాశాలు కూడా ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు తప్పనిసరిగా నేను చెప్పినట్లుగా సోమవారం నాడు కానీ శనివారం నాడు కానీ రుద్రాభిషేకాన్ని జరిపించుకోండి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకోండి. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, కవులకి, రచయితలకి, కళాకారులకి, గాయకులకి అందరికీ కూడా ఈ మాసం ఒక అద్భుతమైన వరం అని చెప్పవచ్చు. చేపట్టేటువంటి ప్రతి ప్రాజెక్టులోనూ పేరు, డబ్బు పుష్కలంగా లభిస్తాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి మకర రాశి వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇందాక నేను చెప్పినట్లుగా ఈ మకర రాశిలో ఉన్నటువంటి 3 నక్షత్రాలలో ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు కొద్దిగా జాగ్రత్తలు పాటించవలసినటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. విదేశీ ప్రయాణాలకి అనుకూలమైన మాసంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. కనుక నేను చెప్పినటువంటి అన్ని విషయాల్ని దృష్టిలో పెట్టుకోండి. సంబంధిత అంటే ఒక్కొక్క విషయానికి ఒక్కొక్క పరిహారాన్ని చెప్పడం జరిగింది. వాటిని, ఆ పరిహారాలని ఆచరించి మకర రాశి వారందరూ అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.